Hi friends, welcome back to live. Hi friends అని చెప్పి
Hi friends, welcome back to live.
వచ్చారా? రాదు మనకి. సైలెంట్లో పెట్టావా ఫోన్? ఫోన్ రా ఫోన్ రాకుండా
లేదు, ఒకసారి రా,
అసలు నా కింద కింద
ఎవరో వచ్చారు చూడు. హాయ్ అండి. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే లైక్ చేయండి. తెలుగులో పెట్టండి మెసేజ్, చూడమ్మ ఒకసారి.
ఫస్ట్ లైక్ హాయ్ అంటున్నారు. శ్రీ చదువుతా ఉన్నా. పేరు నువ్వు గుర్తుంచుకో, మర్చిపోతావు. శ్రీకాంత్
శ్రీకాంత్ తమ్ముడు హాయ్ తమ్ముడు,
తెలుగులో మెసేజ్.
తెలుగులో మెసేజ్ చేయి తమ్ముడు. తిన్నారా? ఏంటి ఇవాళ స్పెషల్? భోజనం అయిందా? ఇంకొకళ్ళు వచ్చారు చూడు తమ్ముడు. తెలుగులో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, నాకు ఇంగ్లీష్ అయితే రాదు, తెలుగులో మెసేజ్ చేయండి.
సతీష్ అంట. సతీష్ ఇంగ్లీష్లో పెట్టాడు, అర్థం కాలేదు. సతీష్.
హాయ్ సతీష్ తమ్ముడు, తెలుగులో పెట్టు మెసేజ్ తమ్ముడు.
సాయి హాయ్ చెప్తున్నాడు.
హాయ్ అన్న గారు, హాయ్ అన్నగారు, భోజనం చేశారా?
సాయి సాయికి హాయ్ చెప్పు.
సాయి హాయ్. నాకు నాకు రాలేదు అమ్ములు సాయి.
అందులో వస్తున్నాడు. అదేంటి ఎందుకు రాదు? హాయ్ చెప్పు.
ఇప్పుడే అయిందండి భోజనం, ఒక పావు ఒక అర్ధగంట అవుతుంది భోజనం చేసి. అమ్ములు రా రాజేష్ రాకేష్ అవును చూడు. రాజేష్ రాకేష్.
కుమార్ హాయ్ చెప్పు. కుమార్.
కుమార్ తమ్ముడు హాయ్ తమ్ముడు, భోజనం అయిందా తమ్ముడు?
రాకేష్.
హాయ్ తమ్ముడు, రాకేష్ తమ్ముడు.
రాకేష్ తమ్ముడే హాయ్ అన్న, అన్నగారు భోజనం
అదే చెప్పాను ఆల్రెడీ, భోజనం చేశాను అని చెప్పాను.
లైక్ కొట్టమని ఒక లైకే ఉంది.
లైక్ చేయండి ఫ్రెండ్స్, ఆరుగురు ఉన్నారు, ఒక లైక్ ఉంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. మెసేజ్ అయితే తెలుగులో మెసేజ్ చేయండి. హాయ్ అన్న అంటున్నారు చూడమ్ములు. తెలుగులో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, తెలుగులో చేయండి. తిన్నావా? నేను ఇప్పుడే తిన్నాను, ఒక కరెక్ట్గా ఒక అర్ధగంట అవుతుంది.
కృష్ణ కృష్ణ హాయ్ వెంకన్న గారు అంటున్నారు కృష్ణ గారు.
హాయ్ కృష్ణ తమ్ముడు, హాయ్. తెలుగులో మెసేజ్ చేయి తమ్ముడు.
సుధీర్ అన్న తిన్ అన్న
తిన్నాను సుధీర్ తమ్ముడు, తిన్నాను. ఇప్పుడు భోజనం చేసి ఒక అర్ధగంట అవుతుంది, తిన్నాను.
కృష్ణ హాయ్ చెప్తున్నాడు.
ఇంకా వచ్చింది చూడు వాసు.
వాసుకి హాయ్ చెప్పు.
వాసు తమ్ముడు హాయ్ తమ్ముడు, తిన్నారా? భోజనం అయిందా? ఇంకో పేరు చూడు పైన హాయ్ అన్నారు.
రెడ్డి రెడ్ రెడ్ రెడ్డియా రౌడీ ఒకసారి చూడు. రెడ్డియా రౌడీయా?
రౌడీ
రౌడీ అని లాస్ట్ చదవలేదు. రౌడీ రామ కొంచెం రామ్ రాము రామ్ అంట హాయ్ చెప్పు. రామ్ హాయ్ అని చెప్పు.
రామ్ తమ్ముడు హాయ్ తమ్ముడు.
లైక్ తొమ్మిది మంది వచ్చారు. లైక్ ఇవాళ నలభై లైక్
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఎనిమిది వందలు ఉన్నారు, మూడు లైక్లే ఉన్నాయి. నేను ఇప్పుడు ఇవాళ ఏం చేశానంటే సాయంకాలం పూట కరెక్ట్గా ఒక ఐదు గంటలకు కిరాయి వచ్చింది. ఒక సూడి గేదెను ఎక్కించడానికి వెళ్ళాను. అయితే ఆ సూడి గేదెను అమ్మినాయన ఇప్పుడే వస్తానని చెప్పి, thank you తమ్ముడు, thank you like ఇచ్చినందుకు. అమ్ములు పేరు చూడమ్మా ఒకసారి.
అది మా ఫ్రెండ్లే. ఒక ఫోన్
ఆయన అదిగో వస్తున్నా ఇదిగో వస్తున్నాను కరెక్ట్గా ఏడున్నరకు వచ్చాడు. ఏడున్నరకు వచ్చి ఆ గేదె ఆ సూడి గేదెను ఎక్కించుకొని మళ్ళీ తీసుకొచ్చి దింపే వరకు కరెక్ట్గా తొమ్మిదిన్నర అయింది.
లేట్ అయింది.
ఇవాళ చాలా లేట్ అయిపోయింది నేను వచ్చేవరకే. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఏడుగురున్నారు, ఐదు లైక్లే ఉన్నాయి.
నలభై లైకులు టార్గెట్ పెట్టుకున్నా.
మెసేజ్ అయితే చేయండి ఫ్రెండ్స్, తెలుగులో అయితే మెసేజ్ చేయండి.
Thanks చెప్పు లైక్ కొట్టినారు.
అందరూ భోజనం చేశారు అందరూ?
ముందు టైర్స్ ఎయిర్ అంతా ఉండాలన్నా.
సతీష్
మేము టాటా ఏసీకి అయితే మామూలుగా అన్ని
పేరు సతీష్, సతీష్ పేరు చెప్పి చదువు వెంకటరమణ.
సతీష్ తమ్ముడు టాటా ఏసీకి అయితే మేము వచ్చి మొత్తం నాలుగు వెనకమాల అయితే వంద వంద పెట్టించుకుంటాం. ఎదరైతే ఒక ఎనభై తగ్గించి పెడతాం. ఎందుకంటే బాగా ఎదర గోతుల్లో పడ్డప్పుడు రేడియల్ టైర్కి అయితే కొంచెం తగ్గించి పెట్టుకుంటాం. ఇవి ఏంటంటే మా one sixty five one one fifty five వేస్తాం, వంద పెట్టాం, తగ్గించి పెట్టుకుంటాం కొంచెం ఎనభై తొంభై ఆ రేంజ్ పెట్టుకుంటాం. ఎందుకంటే గోతులో పడ్డప్పుడు అదరకోకుండా. వెనకమాల అయితే మా టాటా ఏసీ వరకు అయితే వెనకమాల వంద.
సాయికి హాయ్ చెప్పు.
సాయి తమ్ముడు హాయ్ తమ్ముడు, భోజనం అయిందా తమ్ముడు? సాయి తమ్ముడు.
యశ్వంత, యశ్వంత్ కూడా హాయ్ చెప్పు. గేమింగ్
యశ్వంత్ తమ్ముడు హాయ్ తమ్ముడు. యశ్వంత్ అంతే. ఇంకోటి పేరు వచ్చింది చూడు, విజయ.
విజయ్, విజయ్ హాయ్ వెంకన్న గారు,
తెలుగులో మెసేజ్ చేయండి. హాయ్ విజయ్ తమ్ముడు, హాయ్ తమ్ముడు, భోజనం అయిందా తమ్ముడు?
వెంకన్న గారు. రౌడీ రామ్ అన్న నేను ఇప్పుడు తెలుగులో మెసేజ్ చేయమన్నా.
చిన్న హాయ్ బావ,
చిన్న తమ్ముడా, చిన్న హాయ్ బావ,
చిన్న హాయ్ బావ అంటున్నాడు.
హాయ్ హాయ్ చెప్పు. చిన్న బాగున్నావా బావా అంటున్నారు. చిన్న
బాగానే ఉన్నాను తమ్ము, బాగానే ఉన్నానమ్మా. చిన్న హాయ్ అక్క అంటున్నాడు. మా మీ అక్క కూడా బాగానే ఉంది, పక్క నుంచి నాకు చెప్తుంది మీ అక్క.
తమ్ముడు నువ్వేనా? సాయి హాయ్ అన్న.
ట్రాన్స్లేషన్ చేస్తుంది మామూలుగా ఇం ఇంగ్లీష్లో తెలుగులో ట్రాన్స్లేషన్ చేస్తుంది.
తమ్ముడు మరి ఇది నువ్వు యాడ్ అవ్వచ్చు కదా ఫోన్లో పెట్టుకొని తెలుగులో పెట్టాడు.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్.
తమ్ముడు తిన్నావా?
Thank you చిన్న, thank you like చేసినందుకు thank you. చిన్న ఏం కూర ఇవాళ? ఏమి భోజనం అయిందా?
సాయికి హాయ్ అన్న అంటున్నాడు, హాయ్ చెప్పాడు.
ఎవరు?
సాయి హాయ్ అని చెప్పాడు, చెప్పావా?
సాయి హాయ్ చెప్పాను అమ్ముడు.
కడప చిన్న అక్క తెలుసు తమ్ముడు నువ్వే కదా.
కడప చిన్న
లైవ్ పెట్టా అనుకుంటగా నేను చూసరికే అయిపోయి ఉంది.
తమ్ముడు, నాకు లేకపోయినా మీ అక్క గుర్తుంటుంది తమ్ముడు.
నేను చూసాను అయిపోయింది, లైవ్ లైక్ కొట్టాను.
మేమిద్దరం తిన్నాం, దగ్గర దగ్గర ఒక ముప్పై గంట అవుతుంది తిని భోజనం చేసి కూర్చున్నాం.
మీ బావ కంటే ముందు నేనే తినేసా. మీ బావ వచ్చేళ్ళకి లేట్ అయింది, నేను తినేసా.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
పన్నెండు మంది ఉన్నారు.
మళ్ళీ ఇక నాకు నాలుగైదు రోజుల దాకా కుదరదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను మామూలుగా హాస్పిటల్కి వెళ్తున్నాను, ఇక లైవ్ చేయటం కుదరదు.
లైవ్ చేయటం కుదరదేగా.
మీ స్వ మీ స్వస్థలం ఏంటి అంటున్నాడు. ఆ పేరు ఏంటి చూడమ్ములు?
యశ్వంత్
యశ్వంత్ తమ్ముడు, మా స్వస్థలం వచ్చి ఎన్టీఆర్ డిస్టిక్ విసనపేట,
గోపాల
ఉమ్మడి కృష్ణా జిల్లా విసనపేట మాది, ఆంధ్రప్రదేశ్. హాయ్ తమ్ముడు గోపా గోపాలేనా?
గోపాల్ అనుకుంటా, గోపాల్ రామ్ అనుకుంటా మరి.
హాయ్ తమ్ముడు గోపాల్ రామ్ తమ్ముడు హై హాయ్.
ఇంగ్లీష్ అయితే రా చెప్పేసే వాళ్ళకి.
చిన్న వైజాగ్ బీచ్లో లైవ్ అక్క.
ఇంగ్లీష్ రాదని చెప్పు, తెలుగులో మెసేజ్.
నాకు ఇంగ్లీష్ రాదండి, తెలుగులో మెసేజ్ చేయండి తమ్ముడు, ఎందుకంటే మళ్ళీ దాన్ని తెలుగులో ఇంగ్లీష్లో తెలుగులో ట్రాన్స్లేషన్ చేసుకొని మళ్ళీ చెప్తున్నారు నాకు పక్కన మా మిస్సెస్.
వైజాగ్ బీచ్లో లైవ్ ఎప్పుడు ఇవాళ పెట్టావా? నేను చూసాక అయిపోయింది లైవ్.
హ్మ్. విజయ్ గారు తె విజయ్ తమ్ముడు తెలుగులో మెసేజ్ చేయి తమ్ముడు.
భాష బ్రో, భాష అంట హాయ్ బ్రో అంట.
విజయ్ తమ్ముడు. లైవ్ చేస్తా. వారానికి ఒకసారి లైవ్ చేయండి అన్నగారు అంటున్నారు.
భాష గారు మెసేజ్ చేశారు, హాయ్ చెప్పు,
భాషా గారు హాయ్ అండి.
హాయ్ బ్రో అంటున్నారు భాష గారు. రాకేష్ ఏమో వారం
వారానికి ఒకసారి లైవ్ చేయండి అన్నారు. ఇలా చేస్తే అలవాటు అయితేనే చేస్తున్నాను తమ్ముడు, రాకేష్ తమ్ముడు.
సతీష్ సగం ఇంగ్లీష్లో పెట్టాడు, సగమేమో ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you, thank you తమ్ముడు.
మీ నెంబర్ అడుగుతుంటారు బావా గోపాల్.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
గోపాల్ నెంబర్ అడుగుతున్నాడు అంట గోపాల్, నీ నెంబర్ అడుగుతున్నాడు అంట గోపాల్. ఇన్బా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయమని ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పు.
ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయి చిన్న.
ఐడి చిన్న కాదు, గోపాల్ అడుగుతున్నారు.
గోపాల ఇన్స్టాగ్రామ్లో మెసేజ్, వెంకన్న డ్రైవర్ ఇన్స్టాగ్రామ్ నాది, Venkanna driver three nine three nine three Instagram I D
Venkanna driver three nine three అని చెప్పు.
three nine three.
తెలుగులో మెసేజ్ చేయండి బ్రో.
తెలుగులో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్.
ఏం ఉన్నాయి నీ ఫాలోలో హెల్త్.
లైక్ చేయండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి.
భాష గారు ఇంగ్లీష్లో మెసేజ్ చేశారు, అర్థం కాల.
భాషా గారు తెలుగులో మెసేజ్ చేయండి. అమ్ములు భాషా గారు పైన ఇంకోటి ఉంది చూడు మెసేజ్. హాయ్ అన్న అంటున్నారు.
చిన్న తమ్ముడు యాడ్ అవుతాడు అన్నాడు. హాయ్ అన్నయ్య అంటున్నాడు సుధీర్.
సుధీర్ తమ్ముడు హాయ్. ఏదైనా నేను ఇంగ్లీష్లో ఇంగ్లీష్ అయితే రాదు, ఏమన్నా స్పెల్లింగ్ స్ప చెప్పాను, స్పెల్లింగ్ మిస్టేక్ జరిగితే మీరు ఏమనుకోవద్దు.
తెలుగులో పెట్టాడు సుధీర్.
కింద ఇంకో పేరు ఉంది చూడమ్ములు, వెంకన్న డ్రైవర్. Venkanna driver three nine three నా ఇన్స్టా ఐడి నెంబర్.
కన్నా డ్రైవర్ అంటున్నారు. ఆయన అడిగింది ఆయన కాదు, అదే అదే చూస్తున్నా.
పేరు చూడమ్మ ఒకసారి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే లైక్ చేయండి. మెసేజ్ అయితే తెలుగులో చెప్ చేయండి.
చూడు పేరు, తన పేరు అయితే రాలే, వెంకన్న డ్రైవర్ అన్నారు కానీ Venkanna driver three nine three చెప్పు. పేరు వెరైటీ ఉంది, అర్థం కాదు.
అలియాన్స్ అంట.
అలియాస్
అలియా నోరు తిరగట్లా.
నోరు తెరవదు, సారీ చెప్పు, సారీ తమ్ముడు పేరు.
సారీ అండి తమ్ముడు, తమ్ముడు నాకు నోరు తిరగట్లేదు మీ పేరు.
రెడ్ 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 రామ్ హాయ్ అన్న, నేను తెమ్మర్ అన్న.
ఇంకో పేరు వచ్చింది చూడు, రాకేషా.
తెలుగులో మెసేజ్ చేయమా, అర్థం కాల.
తెలుగులో మెసేజ్ చేయండి.
మీరు తిన్నారు?
తిన్నానండి, మీరు భోజనం తిన్నారా?
యశ్వంత్ యశ్వంత్
మీరు చేశారా భోజనం యశ్వంత్ తమ్ముడు?
రామ్ గారు ఇంగ్లీష్లో మెసేజ్ చేయండి వెంకన్న గారికి రాదు.
రామ్ గారు తెలుగులో మెసేజ్ చేయండి, ఇంగ్లీష్లో కాదు, తెలుగులో మెసేజ్ చేయండి అండి రామ్ గారు.
అన్న మీ నెంబర్ ఇవ్వండి. హనుమంతులు కూడా ఎప్పుడైనా కిరాయికి పిలవటానికి కుదురుతుంది. నా నెంబర్ ఇన్స్టా నేను Venkanna driver insta three nine.
ఏ ఆయన టెంపర్ అంట, టెంపర్ని అంటున్నాడు. హాయ్ అన్న, నేను టెంపర్ని అంటున్నాడు.
హాయ్ అన్న, నెంబర్ ఇవ్వండి. టెంపర్ కాదు,
నెంబర్ <laughs> నేను టెంపర్ అనుకున్నా, నెంబర్ కాదు.
నెంబర్ ఇవ్వండి. హనుమంతులు కూడా ఎప్పుడైనా కిరాయికి పిలవటానికి కుదురుతుందని. వెంకన్న డ్రైవరు
ఆయన కాదు, రామన్లా రాము అంటున్నారు. హాయ్ అన్న, నేను టెంపర్ని అంటున్నాడు. నాకైతే అలాగే అర్థమైంది, సారీ ఏమీ అనుకోవద్దు. గోపాల్ గారు పెట్టారు నీకు, అన్న నీ నెంబర్ ఇవ్వు.
నున్నలో బ్రేక్ చేస్తే ఎంత అవుతుంది బ్రేకు అంటున్నారు. అది చలానా వచ్చి పదమూడు వందల రూపాయలు పద్నాలుగు వందల రూపాయలు తీసుకుంటున్నారు తమ్ముడు. అదేంటంటే మనకు మొత్తం మిషన్ మీద చెక్ చేయాలి, హ్యాండ్ బ్రేక్ కరెక్ట్గా పనిచేయాలి, తర్వాత వచ్చి వైఫర్లు తిరగాలి, తర్వాత వచ్చి రివర్స్ హార్న్ పనిచేయాలి, రివర్స్ లైట్లు వెలగాలి, స్పార్క్ లైట్లు వెలగాలి, బ్రేక్ లైట్లు వెలగాలి, అన్నీ మొత్తం అంతా పర్ఫెక్ట్ కండిషన్ ఉంటేనే ఆ నున్నలో మనం వెళ్ళి బండ.
అనిల్ అన్న నా పేరు ఎస్ అని పేరు ఉందా ఆరెంజ్ కలర్లో, తన పేరు అనిల్ అంట. అనిల్ అన్న నా పేరు అన్న, అనిల్ అని పిలువు. ఆ పేరు వచ్చిన ఆ గుర్తు వచ్చినప్పుడల్లా అనిల్ అని పిలువు తను.
సరే అంటే
అంటే అన్నీ వస్తాయి కానీ చూసుకుని చెప్పు.
అదేంటంటే అక్కడికి మనం తీసుకెళ్ళి అక్కడ ఇవ్వటమే, వాళ్ళు లోపల తీసుకెళ్ళి మొత్తం మిషన్ మీద అంతా చెక్ చేసి పాస్ అయితే మనకి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇస్తారు, లేదంటే మళ్ళీ మన బండి తెచ్చేసుకోవడమే. అన్నయ్య గారు, డ్రైవింగ్ ఫీల్డ్లో మీకు నచ్చిన ఒక మంచి సంఘటన చెప్పండి.
రాకేష్ పేరు పేరు రాకేష్.
రాకేష్ తమ్ముడు, డ్రైవింగ్ ఫీల్డ్లో నచ్చిన ఒక మంచి సంఘటన అంటే అంత మంచిదే ఉండదు, అంతా టెన్షన్ టెన్షన్ డ్రైవింగ్ ఫీల్డ్ అంటే.
లైక్ చేయమని ఈరోజు నలభై లైకులకి, నైట్ నలభై లైకులు టార్గెట్.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే డ్రైవింగ్ ఫీల్డ్లో నచ్చిన సన్నివేశం ఏంటంటే మనకు ఒకరోజే దగ్గర దగ్గర అన్ని కిరాయిలు ఒక నాలుగైదు కిరాయిలు తోలి ఒక మూడు వేలు కానీ ఒక నాలుగు వేలు కానీ తోలేమంటే ఇక అదే నచ్చిన సన్నివేశం, మనకి నచ్చిన సందర్భం. సన్నివేశం అంటే మనం ఏ ఊరు వెళ్ళామంటే ఏ ఊరు వెళ్తే మనకి అన్ని చోట్ల వెళ్ళిన చోటల్లో మనకు నచ్చాలని లేదు.
సాయి గారు అంటున్నారు, డ్రైవింగ్ రంగంలో మీకు ఎన్ని సంవత్సరాలు అనుభవం ఉంది అన్న అంటున్నారు.
నేను తొంభై సాయి తమ్ముడు, నేను పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఫీల్డ్లోకి వచ్చాను తమ్ముడు.
సాయి సాయి పేరు.
నేను డ్రైవింగ్లో అప్పుడు అంబాసిడర్ కారు నేర్చుకునేవాడిని. నేను అంబాసిడర్ కారు నేర్చుకొని డ్రైవర్ అయ్యాను. తొంభై ఏడు స్టార్ట్ చేసి తొంభై ఎనిమిదిలో డ్రైవర్ అయ్యాను. నేను ఫీల్డ్లోకి వచ్చింది తొంభై ఏడు.
లైక్ కొట్టమను, లైక్.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే మీరు లైక్ చేయండి. మెసేజ్ అయితే తెలుగులో పెట్టండి.
నలభై లైకులు టార్గెట్ పెట్టుకున్నాం మేమిద్దరం, పందెం కట్టుకున్నాం నలభై లైకులు రావాలని. మీ అన్నాన్ని గెలిపిస్తారా వదిన గెలిపిస్తారా మీ ఇష్టం.
చూడమ్మ ఎవరు వచ్చారు. హాయ్, తెలుగులో పెట్టండి మెసేజ్ తమ్ముడు, లైక్ చేయండి.
ఒక్క నిమిషం నేను చదువుతాను.
నానియా
నాని.
హాయ్ తమ్ముడు, నాని తమ్ముడు హాయ్ తమ్ముడు. భోజనం అయిందా తమ్ముడు? లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే లైక్ చేయండి, తెలుగులో అయితే మెసేజ్ చేయండి.
అని ఒక్క నిమిషం, పేరు మర్చిపోయా తమ్ముడు పేరు అనిల్. అనిల్ తమ్ముడు అంటున్నారు, అన్న మీరు కామెడీ కామెడీ వీడియోస్ కూడా చేయండి.
మీరు కామెడీ వీడియోస్ కూడా చేయండి, మంచి కంటెంట్ ఇవ్వండి, మీరు పక్కా ఫేమస్ అవుతారు. సరే సరే తమ్ముడు, అలాగే చేస్తాను నేను, కామెడీ వీడియోస్ కూడా చేస్తాను.
ఇంట్లో బాగానే కామెడీ చేస్తారని ఫోన్లోనే.
నేను మామూలుగా అయితే వీడియోస్ బయట మామూలుగా చేస్తాను, కానీ నేను వీడియోస్లో అయితే కామెడీ అయితే చేయను మామూలుగా. ఎందుకంటే ఏ కిరాయికి వెళ్ళాను ఇక ఆ కిరాయి గురించి చెప్పడమే, కానీ కామెడీ వీడియోస్ అయితే తక్కువ. సరే మీ కామెడీ కామెడీ వీడియోస్ చేయమంటున్నారు కాబట్టి సరే కామెడీ వీడియోస్ తీస్తాను.
ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి చూడండి కొన్ని కొన్ని వీడియోలు. ఇన్స్టాగ్రామ్లో అంటే కొన్ని కొన్ని వీడియోలు నుంచి అంటే డైలాగులు ఉంటాయి నార్మల్గా ఉన్నవి చెప్పు.
నా ఇన్స్టాగ్రామ్ ఒకసారి యూజ్ చేయండి, త్రీ నైన్ త్రీ, దాంట్లో
త్రీ నైన్ త్రీ కాదు, Venkanna driver three nine three I D I D పేరు అని చెప్పి ఇన్స్టాగ్రామ్ ఐడి.
Venkanna driver three nine three. నేను తిన్నాను, మీరు తిన్నారా? ఇప్పుడే ఇప్పుడే తిన్నాను తమ్ముడు, నాని తమ్ముడు.
నాని
దాదాపు ముప్పై నుండి ముప్పై ఐదు సంవత్సరాలు తెలిసి ఉండొచ్చు డ్రైవింగ్లో అన్నయ్యకి.
సుధీర్ అంటున్నాడు దాదాపు ముప్పై సంవత్సరాల. అమ్మో
ముప్పై నుంచి ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు.
అట్లా నీకు అంత ఏజ్ ఏం లేదు కదా అప్పుడు.
కాదు కాదు, నేను మామూలుగా నాది అంత ఉండదు తమ్ముడు, ఎందుకంటే నేను ప తొంభై ఏడు కదా, పదిహేడు.
ఈరోజు ఎంత మిగిలాయి అన్న అంటున్నాడు మహేష్.
ఈరోజు అయితే పొద్దుటి నుంచి మనం ఒక కిరాయి వచ్చి ఒక నాలుగు వందలు, ఒక కిరాయి వచ్చి తొమ్మిది వందలకి వెళ్ళాను. రెండు వందలు తీసేస్తే ఎనిమిది తొమ్మిది, మొత్తం మీద ఇవాళ ఒక పదకొండు వందల రూపాయలు మిగిలాయి. మనకి డీజిల్ ఖర్చులు పోను రెండు కిరాయిల మీద పదకొండు వందల రూపాయలు మిగిలాయి.
మీ డ్రైవర్ వెంకన్న గారికి లైకులు నలభై లైకులు టార్గెట్, లైక్ కొట్టండి.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే పదకొండు వందలు మిగిలాయి. పదకొండు వందలు నేను ఆల్రెడీ ఇంటికి రాకముందే ఫోన్ చేశారు. ఒక ఫోన్ ఫోన్ అయితే ఒకటి పాడైంది, దాన్ని బాగు చేపించాలని ఫోన్ చేశారు. ఆ ఫోన్ దగ్గర తీసుకెళ్ళాను, ఆ ఫోన్ అయితే బాగు చేశారు. ఒకసారి చూడు తమ్ముడు, ఈరోజు ఎంత మిగిలాయి చెప్పాను అన్న. ఆటో ఆటో మైలేజ్ ఎంత ఇస్తుందన్న?
దేవేంద్ర పేరు దేవేంద్ర.
నాకు ఆ
పేరు దేవేంద్ర.
దేవేంద్ర హాయ్ తమ్ముడు, ఆటో మైలేజ్ ఎంత ఇస్తుందన్న? నాకైతే ఆటోల గురించి అయితే తెలియదు తమ్ముడు. కాకపోతే ఈ ఆటో వాళ్ళు చెప్తుంటారు ఇరవై ఎనిమిది ఆ రేంజ్ వస్తాయని. ట్రక్ ఆటో అయినా పాసింజర్ ఆటో అయినా ఇరవై ఎనిమిది వస్తాయని చెప్తారు. ఆటో గురించి నాకు అదే తెలుసు, ఎందుకంటే మా మా స్టాండ్ పక్కనే ఉన్నారు, వాళ్ళు చెప్తుంటారు.
యశ్వంత్
యశ్వంత్ తమ్ముడు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మార్జిన్ కోసం ఉత్తమ చిట్కాలు.
యశ్వంత్ డ్రైవర్.
ఎప్పుడైనా సరే డ్రైవింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా మనం డ్రైవింగ్ అనేది లెఫ్ట్ సైడ్నే చేయాలి. లెఫ్ట్ సైడ్ మార్జినే చూసుకోవాలి ఎప్పుడైనా సరే. రైట్ సైడ్ రైట్ సైడ్కి వెళ్ళకోకుండా టర్నింగ్లో అయినా ఎక్కడైనా సరే మనం టర్నింగ్ చేసేటప్పుడైనా సరే ఎటు పక్క వెళ్ళేటప్పుడైనా సరే కరెక్ట్గా మనం లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్లోనే ఉండాలి మార్జిన్. రైట్ సైడ్కి అనేది వెళ్ళకూడదు.
అనిల్ అనిల్ తమ్ముడు
టర్నింగ్లో ఒకవేళ ఏం చేస్తారంటే రైట్ సైడ్కి వెళ్ళిపోతారట. అలా కాకుండా మనం ఎప్పుడైనా సరే మార్జిన్ లెఫ్ట్ సైడ్నే ఉండాలి.
అనిల్ తమ్ముడు అన్న మీ షెడ్ షెడ్కి
అన్న మీ షెడ్ ఉన్నంత అనుభవం మాకు లేదు, డ్రైవింగ్ ఫీల్డ్లో కొంచెం అనుభవం చెప్పండి అన్న, మంచి కంటెంట్ ఇవ్వండి ఇవ్వండి. డ్రైవింగ్ ఫీల్డ్లో అనుభవం అనేది ఉండదు. డ్రైవింగ్ ఫీల్డ్లో నేర్చుకున్న ఎంత నేర్చుకుంటే అంతే. డ్రైవింగ్ ఫీల్డ్ అంటే అంటే మన తెలివితేటలతో చేయటమే డ్రైవింగ్ ఫీల్డ్. దానికి సీనియారిటీ ఇంకా నేర్చుకున్న కొద్దిగా, ఇప్పుడు నాకుంది కొన్ని తెలియని కూడా ఉంటాయి, ఇంకా నేర్చుకున్న కొద్దిగా నేర్చుకుంటేనే. ఇప్పుడు మన తెలివితేటలతో ఇప్పుడు నేను ఒక రూట్ వెళ్తాను, ఒక ప్రాబ్లం వస్తుంది బండి, నా తెలివితేటలు ట్రై చేస్తాను, అది అవ్వలేదు. ఇంకొకళ్ళు ఉంటారు, వాళ్ళ తెలివితేటలు ట్రై చేశారు, ఆ పని అయితే అలా. డ్రైవింగ్ ఫీల్డ్ అంటే అంతా తెలివితేటలే.
మోహన్ గారికి హాయ్ చెప్పి సుధీర్ కామెంట్ చదువు.
ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి వచ్చి అనుభవం వెంకన్న గారు.
మా మోహన్ గారికి హాయ్ చెప్పి.
మోహన్ గారు హాయ్ అండి. సుధీర్ తమ్ముడు బ్రేక్ చేసేటప్పుడు సాంగ్ స్టిక్ ఉండొచ్చు అన్న. బ్రేక్ చేసేటప్పుడు స్ట్రాంగ్ స్టిక్కర్ ఉండొచ్చు అన్న. నాకు అర్థం కాలేదు.
బ్రేక్ చేసేటప్పుడు సాంగ్స్ శబ్దం శబ్దం ఉండొచ్చా అన్న సాంగ్స్ పాటలేమో అర్థం కాదు.
సాంగ్ స్టిక్కర్స్ ఉండొచ్చు అన్న. సాంగ్స్ స్టీ సాంగ్స్ బ్రేక్ చేసేటప్పుడు
బ్రేక్ చేసేటప్పుడు మహేష్ తమ్ముడు
మా ఏరియాలో అయితే మొన్నటిదాకా అయితే రోడ్లు బాగలేదు. ఇప్పుడు అక్కడక్కడక్కడక్కడ ప్యాచ్ వర్క్లు అయితే చేశారు రోడ్లు. మహేష్ తమ్ముడు హాయ్ మహేష్ తమ్ముడు. మ్యాక్సిమో సూప్రో మేము కదా మీ వేరే కదన్నా అన్నాడు. మ్యాక్సిమో సుప్రో, మహేంద్ర మ్యాక్సిమో వేరు, సుప్రో వేరు. అంటే కంపెనీ ఒకటే. మ్యాక్సిమో వచ్చింది, మహేంద్ర మ్యాక్సిమో వచ్చింది ఫస్ట్ బండి, ఫస్ట్ స్టార్టింగ్ పదకొండులో స్టార్ట్ అయింది. నిదానంగా దినదిన అభివృద్ధి దాన్ని మోడల్ మార్చి కొంచెం బెస్ట్ చేసి దాన్ని సుప్రో చేశారు, మహేంద్ర సుప్రో.
వేరు, రెండు వేరు వేరు, అంటే ఒకే కంపెనీ, రెండు వేరు వేరు. ఇంకో పేరు వచ్చింది చూడు. అన్న నేను న్యూ బొలెరో బండి, సతీష్ తమ్ముడు, సతీష్ అన్నయ్య నేను న్యూ బొలెరో బండి తీసుకున్నాను, తీసుకుందాం అనుకుంటున్నాను, నువ్వేమి ఇస్తావు సొల్లు ఏమి చెప్తావు?
సతీష్ సతీష్ పేరు సతీష్. సో
తీసుకో తమ్ముడు బొలెరో, న్యూ బొలెరో బండి అంటే కొత్త బండి తీసుకో. ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్ వన్ పాయింట్ సెవెన్ వస్తున్నాయి, వన్ పాయింట్ సెవెన్లో అయితే బాగున్నాయి. కొత్త సీల్ బండి అయితే వన్ పాయింట్ సెవెన్ తీసుకో.
నాని వెంకట్ అంటున్నారు. హాయ్ గేమ్స్ అన్న అంటే గామాస్ అన్న అంటాను. నాని గామాస్ అన్న ఒక నిమిషం తెలుగులో మెసేజ్ చేయమను, అర్థం కాదు.
హాయ్ గామాస్ అన్న, నాని తెలుగులో మెసేజ్ చేయి తమ్ముడు.
ఇంగ్లీష్ అయితే రాదు, తెలుగులో మెసేజ్ చేయమను, అర్థం కాల మెసేజ్.
కింద ఏదో ఉంది చూడు, మహేషా కింద కింద.
గామాస్ అనుకుంటా, గామా.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే లైక్ చేయండి. మొత్తం నలభై లైకులు ఫ్రెండ్స్, మేము ఇప్పుడు టార్గెట్ పెట్టుకున్నాం నలభై లైకులు. సుప్రో నాలుగు గేర్లు బండి బాగుంటుందన్న, తిరిగిన అంటే బెస్ట్ మహేంద్ర మ్యాక్స్ మీద మహేంద్ర సుప్రో కొంచెం వచ్చింది.
మోహన్ మోహన్ గారు ఇంగ్లీష్లో పెట్టారు, అర్థం కాలేదు.
మోహన్ గారు తెలుగులో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్.
అంటే అంటే ఎక్కడ
మోహన్ గారు అమ్మో ఇంకేదో కింద ఉంది చూడు,
మహేష్ మహేష్ మోహన్ గారు పెట్టిన ఇంగ్లీష్ మెసేజ్ కింద మహేష్ తమ్ముడు ప్రైమ్స్ ఫోర్ గేర్ బండి బాగుంటుందా అంటున్నారు.
తర్వాత ఇంకో అది అది కాకుండా ఇంకోటి ఉంది చూడు, మామూలుగా హాయ్ గామాస్ అన్న అని పెట్టా చూడు.
వేరేదైతే రాదు. నాని వెంకట్ నాని వెంకట్ గారు పెట్టారు హాయ్ గామా సన్నాన్ని.
నానియా? హాయ్ నాని.
నాని అంటే ఎవరో తెలియదు, నాని వెంకట్ తన పేరు.
నాని తమ్ముడు, నేను తీసేది ఏంటంటే నాని తమ్ముడు, నేను వేరే వీడియోస్ ఏం తీను, ఓన్లీ బండి వీడియోసే తీస్తాను. యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ బండి వీడియోసే తీస్తాను. ఎందుకంటే అందరికీ యూజ్ అయ్యేదే చెప్తాను నేను.
అనిల్ తమ్ముడు మీది ఏ ఊరు?
మీది ఏ ఊరు వెంకన్న వెంకన్న డ్రైవర్ అంటున్నారు.
అనిల్ తమ్ముడు పేరు గుర్తుంచుకోవాలి.
అనిల్ తమ్ముడు, మాది వచ్చి ఎన్టీఆర్ డిస్టిక్ విస్సన్నపేట, ఉమ్మడి కృష్ణా జిల్లా విస్సన్నపేట.
రాకేష్ తమ్ముడు టెన్ కే.
రాకేష్ టెన్ లైక్ తీసుకుని అన్నగారు పది కిలోమీటర్ల కిరాయి, పది కిలోమీటర్లకు వచ్చి మినిమం ఒక మేము మనకు ఖాతాను బట్టి తీసుకుంటాం. పది కిలోమీటర్లు అంటే దగ్గర దగ్గర ఒక ఎంత బాగా తక్కువలో తక్కువ కిరాయి ఎనిమిది వందల రూపాయలు తీసుకుంటాం. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వకపోతే మీరు లైక్ చేయండి, మెసేజ్ అయితే తెలుగులో చేయండి. పది కిలోమీటర్లకు వచ్చి మినిమం లాస్ట్ డెడ్ చీప్ ఎనిమిది వందలు తీసుకుంటాం.
యశ్వంత్ తమ్ముడు మీరు యశ్
యశ్వంత్ గారు, మీరు మీరు టాటా ఏసీ ఎప్పుడు కొన్నారు? నేను టాటా ఏసీ వచ్చి నేను రెండు వేల ఇరవై ఐదులో కొన్నాను. ఆహా, రెండు రెండు వేల ఐదు కొన్నాను ఫస్ట్ టాటా ఏసీ, అప్పుడైతే గుర్తులేదు. తర్వాత వచ్చి ఈ బండి అయితే రెండు వేల పదహారులో కొన్నాను ఇది.
మోహన్ గారు మీరు కొత్త ఆటో ఎప్పుడు కొంటారు?
ఇది రెండో బండి నేను తీసుకోవడం, సెకండ్ సార్, ఇది రెండో బండి.
మోహన్ గారు
మోహన్ గారు మీరు కొత్త ఆటో ఎప్పుడు కొంటారు? నేనైతే కొత్త ఆటో కొత్త టాటా ఏసీ అయితే తీసుకోనండి. మళ్ళీ పదహారు కానీ పదిహేడు కానీ పదిహేను కానీ టాటా ఏసీ తీసుకుంటాను. ఎందుకంటే నేను కొత్త కొత్త బండి జోలికి వెళ్ళనండి.
రామ్ గారు అంటున్నారు అన్న నేను
బాగుంటుంది తమ్ముడు, మ్యా సుప్రో నాలుగు గేర్ల బండి బాగానే ఉంటుంది. కాకపోతే మెయింటెనెన్స్ చాలా జాగ్రత్త చేసుకోవాలి. తెలుగులో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, తెలుగులో మెసేజ్ చేయండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. తను రామ్ గారు ఏం పెట్టారు, నేను కొంచెం తెలుగులో టైప్ చేసుకుంటాను, మిగతా ఎవరి చదువు ఈ లోపల.
అన్న
ఇదిగో టెంప పేరు చదువు, పేరు చదువు.
టాటా ఏసీ టాపింగ్ రింగ్, టాంపంగ్ రింగు,
టెంపరే కదా.
టెంపర్ కాదు, టాంపర్, టాంపరింగ్.
రామ్ గారు రామ్ గారు పెట్టారట అంటే అయిపోయింది. రామ్ గారు నేను టెంపర్ నీ అంటున్నారు, మరి టెంపర్
టాటా ఏసీ టన్నులు వేసుకుంటే బండి బాగుంటుంది. మెయింటెనెన్స్ బాగుంటుంది. మెయింటెనెన్స్ రెండు టన్నుల వరకు. అన్నయ్య గారు కొత్తగా డ్రైవింగ్ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి మీరు ఏం చేయ ఏం చెప్తారు చెప్తారు
రాకేష్ పేరు రాకేష్ పేరు చదువు, తర్వాత గుర్తుంటది.
రాకేష్
హలో
తమ్ముడు నేను ఒకటే చెప్తా, పైకి జరుపు, నిదానంగా నిదానంగా నిదానంగా.
అది వచ్చినాయా పైకి చెప్తున్నాను. ఇప్పుడు మహ మోహన్ గారిది మీరు చాలా సంవత్సరాలు డ్రైవింగ్ రంగంలో ఉన్నారు కదా,
ఇంటర్నెట్ రావట్లేదండి ఇక్కడ, మామూలుగా డాబా మీద కదా, లావట రావట్లా, నెట్ రావట్లే.
రావడం
మీరు చాలా
రావడం
మీరు చాలా సంవత్సరాలు డ్రైవింగ్ చేసే రంగంలో ఉన్నారు కదా, మీకు ఏమైనా ఆరోగ్య సమస్య? ఆరోగ్య సమస్యలు అంటే నాకు బ్యాక్ పెయిన్ వచ్చింది, అదొక్కటే ఆరోగ్య సమస్య, మనకి ఇంకేం లేదు. ఇది ఒకటి, కళ్ళజోడు ఒకటి ఆల్రెడీ.
ఇక ఈ రెండే ఉన్నాయి. బ్యాక్ పెయిన్ ఒకటి, ఇది ఒకటి. ఇంకా తతిమ వేరే ఆరోగ్య సమస్యలు అనేవి ఏమీ లేవు మనకు డ్రైవింగ్ ఫీల్డ్ డ్రైవింగ్ ద్వారా వచ్చింది. ఇది కూడా బ్యాక్ పెయిన్ కూడా డ్రైవింగ్ ద్వారా వచ్చింది కాదు. అదేంటంటే మనం ఎక్కడో మోకు కడతా మోకులాగి తెగే వరకు గబక్కన వెనక్కబడి ఈ చెయ్యి ఎట్ట పెట్టాను, అప్పుడు ఏదన్నా ప్రాబ్లం వచ్చి ఉంటుంది. అంతేగాని అదను ఈ కొంచెం ఈ లోపల డిస్క్ ఒకటి కొంచెం ఈ లోపల డిస్క్ ఒకటి అరిగింది. మనం ఎక్కువ శాతం బండిలోకి ఎక్కి దిగటం ఎక్కి దిగటం జరిగింది కాబట్టి వెనకమాల అదివరకు నేను మామూలుగా కోళ్ళు తోలేవాడిని. ఆ కోళ్ళు దాంట్లో తీసి బయటకు వేయటం, మళ్ళీ లోపలికి ఎక్కడం, కోళ్ళు బండి నా బండిలోనే కోళ్ళు తోలేవాడిని.
కోడి బండి.
అలా డిస్క్ ప్రాబ్లం వచ్చింది అంతే డ్రైవింగ్.